గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బుర్హానార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఇక్కడ శ్రీ సత్తు చిత్తానందరహిత చిన్నమాంబ గారి యొక్క మండలారాధన కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ద్వాదశ నమస్కారాలు. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షులు మరియు సర్వాధ్యక్షులైనటువంటి పెద్దలందరికీ జైగులు అర్పిస్తూ ఈ సందర్భంగా రెండు మాటలు పలికేటువంటి ప్రయత్నం మీకు తెలిసిందే, గుర్తు చేస్తామా. మొట్టమొదట ఈ కార్యక్రమానికి నేను రావడానికి మూల కారణం మరి వీరవేణమ్మ గారు, మరి వారు ఫోన్ చేసి ఆహ్వానించారు, ఒకసారి చూద్దామని వచ్చా. మరి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఉదయం పూజా కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగిందమ్మా. అందరూ కూడా చాలా భక్తి ప్రపత్తులతో చాలా గొప్పగా పూజా కార్యక్రమం నిర్వహించారు. ఇప్పుడు సభా కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇక్కడ మానవ జన్మ యొక్క వైశిష్ట్యాన్ని గురించి రెండు మాటలు చెప్పి ముగిస్తామ్మా. మానవ జన్మము మహిలో, మానవ జన్మము మహిలో దానవులకు దొరకబోదు దయతో వినుమా. నానా జన్మల పుణ్యము చానార్పించి నీవు జనియించేనావు, దానిని నీవు ఎట్లుంచేనావు. ఎన్నో జన్మల నాటి కర్మలన్నీయో కూడా సున్నా చేసటి మరుగో సోటి తెలియుట కొరకై జనియించేనావు, దానిని నీవు ఎట్లుంచేనావు. అంటే మానవ జన్మ అనేటువంటిది అనేక జన్మల పుణ్యఫల విశేషం చేత ప్రాప్తించింది అని మన పెద్దలు చెప్పారు. మన అనుభవంలో కూడా అదే ఉందమ్మా. చూడండి అమ్మ, ఈ లోకంలో మనం 84 లక్షల జీవ ఉపాధులు ఉన్నాయని పెద్దలు చెప్పారు. అందులో 83,99,999 ప్రాణులకు మరి దేవుడి యొక్క అవసరం ఉందో లేదో తెలియదు.
కానీ మానవుడు మాత్రం నాకు దేవుడి యొక్క అవసరం ఉంది అనేటువంటి ఒక ఆలోచనతో ప్రయత్నం చేయటం అనేటువంటి జరుగుతుంది. మీకెవరు చెప్పారు అని మీరు అనొచ్చు. నేను గమనించినటువంటి దాన్ని చూస్తే అలా అనిపించింది. ఎందుకంటే నేను ఒక పిల్లిని చూసా, పిల్లి ఎప్పుడూ ఎక్కడా ఏ గుడికి వెళ్ళలేదు. నేను ఒక కుక్కను చూసా, ఏ కుక్క కూడా గుడికి వెళ్ళలేదు. నేను ఒక ఆవును చూసా, ఏ ఆవు గుడికి వెళ్ళలేదు. చూడండి అమ్మా, ఒక తొండ ఏ గుడికి వెళ్ళలేదు, ఒక బల్లి ఏ గుడికి వెళ్ళలేదు, ఒక ఈగ ఏ గుడికి వెళ్ళలేదు. ఎందుకు? మరి అవి ప్రాణులు కాదా? మరి వాటికి దేవుడు అవసరం లేదా? కానీ అవి ఏ గుడికి వెళ్ళట్లేదు. కుక్క ఎప్పుడైనా దేవుడికి ప్రార్థన చేసిందా? పోనీ ఒక పిల్లి ఎప్పుడైనా దేవుడికి ప్రార్థన చేసిందా? ఒక కోడి, ఒక మేక, ఒక గొర్రె, ఒక ఆవు, ఒక గేదె, ఇవన్నీ ఎప్పుడైనా గుడికి వెళ్ళాయా? అసలు అవి ఎప్పుడూ కూడా నాకు ఇది కావాలి అది కావాలని ఏ దేవుణ్ణి ప్రార్థించలేదు. పోనీ అవి బ్రతకట్లేదా? అవేమన్నా బాధపడుతున్నాయా? ఈ ప్రపంచంలో ఏ ప్రాణి కూడా నాకు దేని మీద ఆధారపడకుండా జీవిస్తున్నాయి. చూడండి, ఒక పక్షి ఉందనుకోండి, ఒక పక్షి తనకు రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరిపోయింది. కానీ ఆ తల్లి లేదా తండ్రి దాన్ని పుట్టించి పెంచినటువంటి ఆ తల్లి ఏదైతే ఉంటుందో ఆ పక్షి ఎప్పుడు కూడా అయ్యో నా పిల్లలు ఎగిరిపోతున్నాయే, నాకు వృద్ధాప్యంలో ఎవరు సేవ చేస్తారని అనుకోవటంలా. అదే ఒక మానవుడు 50 ఏళ్ళు వచ్చిన తర్వాత కొడుకు చూస్తారో చూడో, కోడలు చూస్తారో చూడో, మనవడు చూస్తారో చూడో, ఎందుకు? ఒక పక్షికి లేదా బాధ, ఒక పక్షికి లేదా తపన. కానీ మనిషి ఆలోచిస్తుండు, నన్ను ఎవరు చూస్తారో, నన్ను ఎవరు చూస్తారో, ఎవరు చూస్తారని. మనల్ని పుట్టించినోడే చూస్తాడు. ఇప్పుడు మనల్ని ఈ లోకంలోకి ఎవరు తీసుకొచ్చారు, ఎందుకు వచ్చాం? ఆయన చూసుకుంటాడు. మరి చూడండి అమ్మ, ఈ ప్రపంచంలో ఏ ప్రాణికి దేవుడు అవసరం లేదు, ఏ ప్రాణి దేవుడికి పూజ చేయట్లేదు. కానీ మానవుడు, ఎందుకంటే మిగతా ప్రాణుల్లో వివేక జ్ఞానం లేదు. అవి ఎందుకు పూజ చేయటం లేదు, అవి ఎందుకు ఆశ్రయించట్లేదు దైవాన్ని అంటే వాటికి విచక్షణా జ్ఞానం లేదు కాబట్టి అవి ఆలోచించట్లా. ఈ ప్రపంచంలో సమస్తానికి సంబంధించినటువంటి సర్వజ్ఞుడు ఎవరు అంటే ఒక మానవుడే. చీమ నుండి బ్రహ్మము వరకు ఉన్నటువంటి సమస్త జ్ఞానాన్ని కూడా సంపాదించుకున్నటువంటి వాడు ఎవరు? మానవుడు. మానవుడు మాత్రమే ఆలోచించి ఒక వివేకంతో ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది సత్యము, ఏది అసత్యము అనేటువంటి జ్ఞానంతో జీవించగలుగుతున్నాడు. మరి అందరు మానవులు అలా జీవించగలుగుతున్నారా? మరి అందరికీ అలాంటి జ్ఞానం లేదు. దుర్లభం మానుషం దేహం వివేకం అతి దుర్లభం అన్నారు. వివేకంతో కూడి ఉన్నటువంటి మానవుడిగా జన్మించడం అనేటువంటిది అతి దుర్లభం అన్నారు. మనిషిగా పుట్టడం ఓకే, మంచిదే, మిగతా ప్రాణుల కంటే మనిషిగా పుట్టడం ఓకే, కానీ మానవుడిగా జన్మించిన దాంట్లో కూడా వివేకంతో కూడి ఉన్నటువంటి మానవుడు. ఎవరా వివేకంతో ఉన్న మానవులు? మనమే. మనకు ఒక వివేకం కలిగింది. ఏమిటా వివేకం? ఎక్కడి నుంచి వచ్చాం మనం, ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎక్కడికి వెళ్తాం?
తత్వం చదివారు గమ్మిందాక. తాను వచ్చిన చోటు తెలియదు, తన తోటి సర్వము తరలిపోయే బాట నెరుగాదు. తాను వచ్చిన చోటు తెలియదు, తన తోటి సర్వము తరలిపోయే బాట నెరుగాదు. లేనిపోని స్వప్నమందున ఏనుగులు గుర్రాలు రథములు సేనలు సేనాధిపతుల యోని సంభవమైన తనువుల ఎదిరాయి జనన మరణము. నిజ బోధగనిన లేదురాయి మోక్ష నరకము. చూడమ్మా, ఇక్కడ దీంట్లో రెండు మాటలు చెప్పి ముగిస్తామ్మా, ఎక్కువసేపు లేదు. తాను వచ్చిన చోటు తెలియదు, తాను వచ్చిన చోటు తెలియదు. ఇక్కడికి ఒకళ్ళు వచ్చారమ్మా. అమ్మ అయ్యా మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్నారు. అంటే నేను సామర్లకోట నుంచి వచ్చా అన్నారు. ఓహో, మీరు సామర్లకోట నుంచి వచ్చారా అన్నారు. ఓకే, సామర్లకోటకి ఎక్కడి నుంచి వచ్చారు అన్నారు. సామర్లకోటకి ఎక్కడి నుంచి వచ్చారంటే, నా చిన్నప్పుడు మా తాత వాళ్ళు మా నాన్న వాళ్ళందరూ రాజమండ్రిలో ఉండేవాళ్ళు. ఆ నుంచి నా 10 ఏళ్ళప్పుడు ఎక్కడికొచ్చారు, ఎక్కడికి సామర్లకోటకు వచ్చారు. ఓహో, అంటే 10 ఏళ్ళప్పుడు ఎక్కడున్నావు? రాజమండ్రిలో. మరి అంతకుముందు ఎక్కడున్నారయ్యా, ఎక్కడి నుంచి వచ్చారు? రాజమండ్రికి ఎక్కడి నుంచి రావడం ఏంటండి, మాది రాజమండ్రి అని అయితే
నలుగురు
రాజమండ్రికి ఎక్కడి నుంచి రావాలి, మాది రాజమండ్రి కాదు నాయన, నీకు 10 ఏళ్ళప్పుడు కదా రాజమండ్రిలో ఉంది నువ్వు, 15 ఏళ్ల క్రితం నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి నువ్వు రాజమండ్రికి?
పెద్దల పరిమితం
10 ఏళ్ల క్రితం రాజమండ్రిలో ఉన్నావు, అప్పుడు నీ వయసు 10 ఏళ్ళు, నీ వయసు 10 ఏళ్ళప్పుడు నువ్వు రాజమండ్రిలో ఉన్నావు. మరి 15 ఏళ్ళప్పుడు ఎక్కడున్నావు? ఏమో నాకు తెలియదండి, ఎక్కడున్నానో తెలియదు కానీ రాజమండ్రిలో మాత్రం ఉన్నా. అంటే తను పుట్టాడు. ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే, ఎక్కడి నుంచి వచ్చావు అంటే మనం అనుకోవాల్సిందేనండి, శరీరం ఎక్కడి నుంచి వచ్చింది అదే అడిగేది. ఈ శరీరం రావటం ఏముందమ్మా, శరీరం వస్తే ఈ శరీరంలోకి ఎక్కడి నుంచి వచ్చావు,
ఇవన్నీ సరిపోయాయి.
ఈ శరీరంలోకి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, మళ్ళీ ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎక్కడికి వెళ్తావు, అసలు ఈ శరీరంలో నువ్వెందుకున్నావు, నీకేం పని?
వీరి
ఏం గురుగారు నాకేం తెలుసు. అదే కదా సార్, తాను వచ్చిన చోటు తెలియదు, తాను వచ్చిన చోటు తనకు తెలియలేదు, ఎక్కడి నుంచి వచ్చాడో తనకి అందుకే గురువుని ఆశ్రయించవలసి వచ్చింది.
మానసిక వచ్చింది
ఎందుకు ఎక్కడికో అందుకే తనకు తెలియలేదు. విచారించుకున్నాడు ఎక్కడి నుంచి వచ్చినానని విచారించుకుంటే తనకు తెలియక తన మూలాన్ని తెలిపేటువంటి గురువుని ఆశ్రయించాడు.
కానీ ఇక్కడ
తన మూలాన్ని తెలపమని గురువుని ఆశ్రయిస్తే గురువు ఏం చెప్పాడు?
కలపాలని
నాయనా నీకు మూలం లేదు నాయనా అని చెప్పారు.
ఏమన్నారంటే నీకు మూలం నీ తల్లిదండ్రులు, నీ తల్లిదండ్రులకు మూలం వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులకు మూలం పై వాళ్ళ తల్లిదండ్రులు. ఇంకా ఇలా ఆలోచించకపోతే ఒక చోట ఆగుతామా ఆగమా? ఎక్కడ ఆగుతాం? ఎక్కడో ఒక చోట ఆగుతాం కదా. ఎక్కడి నుంచి వచ్చాం? అందరూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ప్రాణులన్నీ రావడానికి మూలం ఏదైతే ఉన్నదో ఆ మూలం ఒకటి ఉన్నది. దాన్ని బ్రహ్మము అని కొంతమంది అన్నారు, ఎరుక అని కొంతమంది అన్నారు. అక్కడి నుంచే అందరం వచ్చినాం. మనమందరం ఎక్కడి నుంచి వచ్చాం? బ్రహ్మం కాడి నుంచి వచ్చాం, ఎరుక కాడి నుంచి వచ్చాం. మరి ఆ ఎరుక ఎక్కడి నుంచి వచ్చింది? మనందరికీ మూలం బ్రహ్మం, మనందరికీ మూలం ఎరుక. మరి ఆ ఎరుకకు మూలం ఏమిటి?
యోగిని
ఎరుకకి ఎక్కడి నుంచి వచ్చిందో దానికి మూలం లేదు, దానికి మూలం లేదు.
మానస వేదికను
సరే వదిలేద్దామండి గురువుగారు, మూలం లేదని వదిలేస్తే పోయిద్ది అంటే మూలం లేదు, కానీ ఈ శరీరంలో ఉండి గుర్తెరుగుతుంది.
ఏంటి
వదిలేద్దామంటే ఈ శరీరంలో ఉండి గుర్తెరుగుతుంది. ఇది బాటిల్ అంటుంది, ఇది గ్లాస్ అంటుంది, ఇది అరటి పండు, ఈ రమణ గురువు గారు రమణ గురువు గారు అని వీరవేణమ్మ గారు అని గుర్తెరుగుతుంది కదా.
కనపడతారు ఏంటి
మూలం లేనిదే కానీ శరీరంలో ఉండి గుర్తెరుగుతుంది.
చేస్తే కాబట్టి
ఎరిగితే ఎరిగినా కానీ ఇది లేనిదని నిశ్చయం చేయాలి. ఎలా అంటే లేనిపోని స్వప్నమందున ఏనుగులు గుర్రాలు రథములు సేనలు సేనాధిపతుల యోని సంభవమైన తనువుల ఎదిరా ఈ జనన మరణము. అంటే ఒక ఆయన పడుకొని నిద్రపోతుంటే కలలో చాలా దృశ్యాలు కనిపించినాయి అంట.
వచ్చిన తర్వాత
సపోజ్ అంతేందుకమ్మా, మనం రాత్రి పడుకొని నిద్రపోతున్నాం, వీరవేణమ్మ గారికి ఒక 20 లక్షలు అప్పించినట్టు కలగన్నాం.
ఇంకొంచెం చదువు నీకు అర్థం
ఇప్పుడు లేచిన తర్వాత పోయి అడుగుతామా, అమ్మగారు అమ్మగారు నీకు 20 లక్షలు ఇచ్చారు రాత్రి నేను కలగన్నప్పుడు, మరి 20 లక్షలు నాకు ఏంటంటే వారు ఇస్తారా?
ఇక్కడ వీరు ఎవరు
మనం అడుగుతామా?
తూర్పు
మరి గుర్తుందా లేదా మనకి?
లేక గంగాధర
మన ఎట్లాంటి చీర కట్టుకొని వచ్చారు, ఏ కుర్చీలో కూర్చున్నారు, ఎట్లా బొట్టు పెట్టుకున్నారు, ఎలా కూర్చున్నారు, అప్పుడు ఏం పెట్టాము, ఇవన్నీ మనం గుర్తులు చెప్తున్నాం.
ఇది
ఇవన్నీ మనం అమ్మగారు మీరు వచ్చారు రాత్రి మా ఇంటికి, ఈ కుర్చీలో ఇటు తిరిగి కూర్చున్నారు, నేను అటు తిరిగి కూర్చున్నా, మీకు టీ కూడా తీసుకొచ్చా, మా మనవడు మీకు నమస్కారం కూడా చేశారు, అప్పుడే నేను నీకు 20 లక్షలు ఇచ్చా.
తినేసి దంపతులు
ఇవన్నీ గుర్తులు ఉన్నాయి, ఇవన్నీ. కానీ ఈ గుర్తులన్నిటికీ విచారించితే మూలం లేదు, అవి కలలోనివి.
వైట్ కొట్టద్దు.
అంటే కలలో ఉన్నటువంటి దృశ్యాలు ఎలాగో ఈ జాగ్రత్తలో ఉండేటువంటి ఈ విషయాలన్నీ కూడా స్వప్న సాదృశ్యము అనేటువంటి దృఢత్వము ఆ గురుమూర్తి కలిగించినప్పుడు పరిపూర్ణమైనటువంటి మెలకువలో ఇవన్నీ కూడా కలలాంటివి అని దృఢమైనప్పుడు మనం లేకుండా పోతాము.
సీత అధికార
మరి అలాంటి స్థితిలో మనం జీవించాలని చెప్పి ఆ గురుమూర్తి చూపినటువంటి బాటలో మనం ఆ స్థితిలో ఉండాలని కోరుకుంటూ సెలవు. జయ సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.